జీవితంలో ఏదైనా స్థాయికి చేరుకోవడం ఎంత కష్టమో దానిని నిలబెట్టుకోవడం అంతకంటే కష్టం. ముఖ్యంగా భారత క్రికెట్ జట్టులో చోటు దక్కించుకుని దిగ్గజ ఆటగాడు సచిన్తో సమానంగా ఆడగలిగే సత్తా ఉండి కూడా కొన్నాళ్లకే జట్టుకు దూరమయ్యాడు. స్కూల్ క్రికెట్లోనే సచిన్తో కలిసి విధ్వంసకర ఇన్నింగ్స్తో వరల్డ్ రికార్డ్ సృష్టించిన ఆ క్రికెటర్ మరెవరో కాదు, వినోద్ కాంబ్లీ. మన దేశంలో క్రికెట్కు ఉన్న ఫాలోయింగ్ దృష్ట్యా టీంలో అదరగొట్టిన ప్లేయర్స్కు రాత్రికి రాత్రే విపరీతమైన క్రేజ్ వస్తుంది. అయితే ఈ క్రేజ్ను తలకెక్కించుకుంటే మాత్రం కెరీర్ మధ్యలోనే ముగిసిపోతుంది. దీనికి అసలైన ఉదాహరణ కాంబ్లీనే. జాతీయ జట్టులోకి వచ్చిన తొలి రోజుల్లోనే కాంబ్లీకి ఫుల్ క్రేజ్ వచ్చింది. ఈ క్రేజ్ అతని కెరీర్ కు ముగింపు కూడా పలికిందని చెప్పాలి. అత్యుత్తమ స్థాయిలో ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిందే. ముఖ్యంగా క్రమశిక్షణ, ఆట పట్ల అంకితభావం లేకుంటే కెరీర్ క్లోజ్ అయిపోతుంది. భారత జట్టులోకి వచ్చిన కొత్తలోనే వినోద్ కాంబ్లీ వ్యసనాల బారిన పడ్డాడు. అతిగా మద్యం సేవించడం, నిత్యం గొడవల్లో వివాదాల్లో తలదూర్చుతూ వార్తల్లో నిలిచాడు. ఈ కారణాలతో కాంబ్లీ క్రికెట్ కెరీర్ క్రమంగా మసకబారింది. ఫామ్ కోల్పోవడంతో జాతీయ జట్టులో ప్లేస్ కూడా పోయింది. లగ్జరీ లైఫ్ కు అలవాటు పడిన ఈ లెఫ్ట్ హ్యాండర్ తర్వాత అప్పుల పాలయ్యాడు. అటు వ్యక్తిగత జీవితంలో భార్యతో విభేదాలు కూడా అతన్ని మరింత ఒత్తిడిలోకి నెట్టాయి. క్రమశిక్షణ రాహిత్యంతో తన క్రికెట్ కెరీర్ను తానే పాడు చేసుకున్నాడు కాంబ్లీ. ఒకానొక దశలో తన కుటుంబ ఖర్చుల కోసం ఏదైనా ఉద్యోగం ఇప్పించాలంటూ అందరినీ వేడుకున్న సందర్భం కూడా ఉంది. యాభై రెండేళ్ల వినోద్ కాంబ్లీ పరిస్థితి ఇప్పుడు మరింత దయనీయంగా మారిపోయింది. కనీసం తన కాళ్లపై తాను నడవలేని దీన స్థితిలో ఉన్నాడు. కాంబ్లీని ఇద్దరు ముగ్గురు వ్యక్తులు నడవడానికి సాయం చేస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది చూసిన ఫ్యాన్స్ నీ ఫ్రెండ్ను జాగ్రత్తగా చూసుకో అని, సాయం చేయమని సచిన్ టెండూల్కర్ను అడుగుతున్నారు. అదే సమయంలో అతను అత్యుత్తమ స్థాయి నుంచి కెరీర్ ఎలా ముగిసిపోయిందో గుర్తు చేసుకుంటున్నారు.